ఇవాళ నేను గోధుమ పిండితో అట్లయితే వేసాను అనమాట. ఇవేంటంటే స్వీట్గా ఉంటాయి. సో స్వీట్ గోధుమ పిండి అట్లయితే వేసాను. మీరు కూడా చూసేయండి ప్రాసెస్ ఏంటో. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇక్కడైతే ఫస్ట్ ఒక బౌల్లో గోధుమ పిండి అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేశాను. మన స్వీట్నెస్ తగ్గట్టు మనం షుగర్ అయితే ఇక్కడ యాడ్ చేయాలి. ఇక్కడ నేను త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను నేను తీసుకున్న గోధుమ పిండి క్వాంటిటీకి. సో మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకుంటే తెలుస్తుంది తీపి సరిపోయిందా లేదా అని. ఫస్ట్ అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ నేను dosa బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మిక్స్ చేస్తూ వచ్చాను అనమాట. వాటర్ ఒకేసారి యాడ్ చేస్తే మనకి కన్సిస్టెన్సీ అనేది దోశలు వేయడానికి రాదని చెప్పి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వచ్చాను. సో ఇక్కడ నేను టేస్ట్ చూస్తున్నాను అనమాట కొంచెం. సో తీపి సరిపోయిందా లేదని, ఒకవేళ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో నాకు సరిపోయిందని చెప్పి ఇంకొక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ బ్యాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పెనం పెట్టుకొని పెనం మీద అయితే దోశలు వేసేసుకున్నాను. దోశలు అయితే ఈజీగానే వచ్చేస్తాయండి. కాకపోతే దోశల్లాగా నార్మల్ దోశల్లాగా క్రిస్పీగా క్రంచీగా రావు, కొంచెం సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను dosa వేసుకున్నాక దానిపైన ఆయిల్ కూడా వేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ ఫ్లిప్ చేసుకున్నాను అనమాట. ఈ దోశలు వన్ ఆర్ టూ అయితే ఓకే, బట్ అంతకు మించి తింటే కొంచెం స్టమక్ ప్రాబ్లం అయితే వస్తుంది. ఎందుకంటే గోధుమ పిండి కదా, డైజెషన్ ప్రాబ్లం అయితే ఉంటుంది. సో ఎప్పుడైనా ఒకసారి అయితే ఇలా చేసుకొని తినొచ్చు అనమాట.